విశారదన్ గారికి అండా దండగా ఉంటాం, సహకరిస్తాం. ఇప్పుడే ఫ్రెష్గా మాట్లాడిన ఆయన, నా వంతుగా ఏదైనా చేస్తా, నాకెవరు అండాదండగా ఉండొద్దా, నేను కుంటోని కాదు, గుడ్డోని కాదు, నాకు సహకారం కూడా ఇవ్వద్దు, నా వంతు సహకారం ఇస్తా అనే మాట రావద్దు. రాజకీయ కోరికలు ఉన్నవాడు ఈ సభలో పాల్గొనండి, లేకపోతే బయటికి వెళ్ళిపోండి. పాలిటిక్స్ చేయాలనుకునే మనిషి ఇందులో ఉండండి. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, అసలు పాలిటిక్సే మన జీవితాన్ని నిర్దేశించేది, రాజకీయమే నీ హక్కుల్ని కాపాడేది, రాజకీయమే నీ జీవితాన్ని కాపాడేది, రాజకీయమే నీకు ఆర్థిక న్యాయాన్ని చేసేది, రాజకీయమే నీకు సామాజిక ఆర్థిక హక్కుల జీవితాన్ని సర్వం నిన్ను జీవితాన్ని నిన్ను చూసేది రాజకీయమే. మాకు రాజకీయాలంటే పడదు సార్ అన్నది మనమే. మేము రాజకీయాలు చేయం సార్, మేము ఇక్కడ రాజకీయాల గురించి మాట్లాడద్దు. కానీ రాజకీయం అనే పాలిటిక్స్ 3.5 కోట్ల మంది ప్రజల యొక్క ప్రాతినిధ్యం మాట్లాడకుండా, 3.5 కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీల రాజకీయ ప్రాతినిధ్యం మాట్లాడకుండా, అంటే ఈ బీసీ వాదానికి ఒక అగ్రవర్ణ వ్యక్తి నాయకత్వం వహించి ఆ వాదాన్ని తన రాజకీయ శక్తిపీఠంగా మలుచుకుంటాడు. మళ్ళీ చెప్తున్నా సార్, 3.5 కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీల రాజకీయ వాటా మాట్లాడకుండా తెలంగాణ ఉద్యమం జరిగింది. ఎంత మోసం, ఎంత మోసం ఇది. 3.5 కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీల రాజకీయ వాటా గురించి అణువంత చర్చ లేకుండా మళ్ళీ తెలంగాణ వస్తే మన జీవితాలు బాగుపడిపోతాయి. నీ ప్రాతినిధ్యం లేకుండా నీ జీవితం ఎట్లా బాగుపడింది? ఒకటే క్వశ్చన్, ఎట్లా బాగుపడింది? తెలంగాణ వచ్చినాక ప్రతి వర్గము మళ్ళా రోడ్డు మీదకి వచ్చి మా బతుకులు ఆగము, మా బతుకులు బాగుపడతాయి, ఆ రాజ్యం వచ్చిన తర్వాత మా బతుకులు ఆగమే. ఎందుకు ఆగంగా? ఎందుకు ఆగంగా? నీ ప్రతినిధి లేకుండా, నీ ప్రతినిధి లేకుండా ఒక రాజ్యం వచ్చినప్పుడు నీ బతుకు ఎందుకు ఆగం కాదు? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను పటేల్ని, నా తండ్రి పటేల్, నా తాత పటేల్ అనే లాంగ్వేజ్ ఎవరికి చెప్తున్నాడు? ఏమంటున్నాడు తను అంటే, నా రెడ్డి రాజ్యాన్ని పునర్జీవింపజేసుకున్నా అని అర్థం. ఈ రెండు మనకు అర్థం కాక ఈ ఇద్దరిని మనం ఆమోదించుకున్నామంటే అర్థం ఏంటంటే, మన ముత్తాతల తాతల బానిస జీవితాన్ని మనం పునర్జీవింపజేసుకున్నామని అర్థం.